Side side Siddhu.
వచ్చేయండి, వచ్చేయండి మా, వచ్చేయండి మా. సైడ్ రమ్మనండి.
ముందరికి జరగండి అన్న. జరగండి, జరగండి, జరగండి. లడ్డు, ముందరికి రా. పెద్దమ్మా.
సైడ్
నాన్న, సైడ్ నాన్న.
సైడ్ దీనా. మొత్తం క్లియర్ చేసాం.
Madam, sir.
Bandaru Shravani Shri నామ్ని సహ కుటుంబానాం పునగాల గోత్రోద్భవస్య నామధేయస్య మహారాజరాజశ్రీ సాయి కుమార్ నామ్న్యః తస్య ధర్మపత్ని హరిత సౌభాగ్యవతి కిన్నెర శ్రీ నామ్నిః నైనికా శ్రీ నామ్నిః ఋషికా శ్రీ నామ్నిః దేవి మండల గోత్రోద్భవనామస్య మహారాజరాజశ్రీ లక్ష్మీనారాయణ నామ్న్యః తస్య ధర్మపత్ని హరిత సౌభాగ్యవతి శ్యామళాదేవి నామ్నిః దీక్షిత్ నామ్య కుమారం అకాల మృత్యుహరం సర్వపాపక్షయకరం శ్రీ ఆంజనేయ స్వామి పాదోదకం. చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ. శత సంవత్సరం శత సంవత్సరం శతమాయుః దీర్ఘమాయుః ఆరోగ్యమస్తు విఘ్నమస్తు అష్టైశ్వర్య ప్రాప్తి. చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ. శత సంవత్సరం శతమాయుః దీర్ఘమాయుః ఆరోగ్యమస్తు విఘ్నమస్తు అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు అనుకూలతా బల సిద్ధిరస్తు.
ఆగండి, ఆగండి అన్న. అన్న ముందుకెళ్ళండి అన్న, కొద్దిగా సైడ్కి రండి అన్న. అన్నను ముందరకు పంపించండి. నరసనాడు అన్న, మీరు సైడ్ పదండి. బాబు అన్న, కొద్దిగా వెడల్పుండండి నా మేడంకి కనపడతారు. వెడల్పుండండి మీరు.
అక్క వాళ్ళు ఉన్నారు, అక్క వాళ్ళు ఉన్నారు, చూసారు.
మీరు కొంచెం పక్కన.
బాబు తలకాయ.
బెంచి అడ్డమైపట్ల సైడ్కు ఉండండి నా, మిమ్మల్ని చూస్తే వాళ్ళు బయటికి పిలుస్తారు. మీకు అర్థం కావడం లేదు నేను చెప్పేది. సైడ్కు ఉండండి.
ఎంతో అంగరంగ వైభవంగా జరిగే మన గూగూడు కుళ్ళాయి స్వామి ఉత్సవాలకు మన ఎంపీ గారు అంబికా లక్ష్మీనారాయణ గారు మరి ఫ్యామిలీ అంతా కూడా ఈరోజు దేవుణ్ణి దర్శించుకోవడము చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాము. ఎంతో ప్రత్యేకత ఉన్న గూగూడు కుళ్ళాయి స్వామి, ఆంజనేయ స్వామి ఉత్సవాలు ఇవి కొన్ని సంవత్సరాల నుంచి, అంటే దశాబ్దాలుగా నుంచి కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరిగే ఉత్సవాలు. మూడు రాష్ట్రాల ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ దర్శించుకునే ఉత్సవాలు ఇవన్నీ కూడా. ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చినాక ఎమ్మెల్యే అయిన మొదటి ఉత్సవాలు మన సింగనమల నియోజకవర్గంలో చాలా బాగా జరుగుతూ ఉన్నాయి. ప్రజలకు ఎటువంటి సౌకర్యాలు అందించాలో అన్నింటినీ కూడా మనము దగ్గరుండి కూడా గత 15 రోజుల నుంచి కూడా వసతులు కానీ, వాళ్ళకి నీటి సమస్యలు ఏమైతేనేమి కానీ, సెక్యూరిటీ పరంగా కానీ అన్నిటినీ కూడా దగ్గరుండి మనము భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి ఏ చిన్నది కూడా మనము వదలకుండా అధికారులందరితో కూడా కూర్చొని ఈ ఉత్సవాలను చాలా బాగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వచ్చే భక్తులకు కూడా ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి నీటి సమస్యని కూడా దగ్గరగా ఉండి ప్రతిరోజు కూడా ట్యాంకర్ రూపంలో కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. దేవుడు ఆశీస్సులు ఖచ్చితంగా మన మీద ఉండాలని కూడా ఇవాళ ప్రత్యేక పూజల్ని కూడా చేయడం జరిగింది. తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు అందరం కూడా పార్టీలకు అతీతంగా ఇవాళ అంతా వచ్చి ఈరోజు గూగూడు కుళ్ళాయి స్వామి ఉత్సవాల్లో పాల్గొనడము చాలా అదృష్టంగా కూడా భావిస్తా ఉన్నాము. అదేవిధంగా మనం చూసుకుంటే గత 5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఈ ఉత్సవాల్ని పట్టించుకోలేని పరిస్థితిని భక్తులు కూడా ఈ రోజు మాతో చెప్పుకోవడం జరుగుతుంది. ఎన్నడూ లేని విధంగా ఈరోజు రోడ్లని క్లీన్ చేయడం కానీ, డ్రైన్స్ని క్లీన్ చేయడం కానీ, చెట్లనన్నీ తీసేయడం కానీ, వాళ్ళకి వసతులు కానీ, పందిర్లను కానీ, నీటి సమస్య ఎక్కడికక్కడ మనము డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కానీ, అదేవిధంగా ఎంతో మంది ఈ ఉత్సవాలకి ఈ సంవత్సరంలో దాతలు ముందుకు వచ్చారు. దాతలు కూడా ఈసారి మనకు సపోర్ట్ చేస్తూ భక్తులకు ఇబ్బంది కలగకుండా ఎంతో బాగా మనకి సపోర్ట్ చేస్తూ ముందుకు వెళ్ళారు. అదేవిధంగా పోలీస్ సిబ్బంది వారు కానీ, ఇక్కడ అన్ని డిపార్ట్మెంట్ అధికారులు ప్రతిరోజు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది వచ్చినా వెంటనే వెళ్ళి స్పందించి భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చేయాలని ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ ఉత్సవాలన్నింటినీ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఖచ్చితంగా ఎంపీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ గూగూడు కుళ్ళాయి స్వామికి గూగూడుకి ఖచ్చితంగా నిధులు కేటాయించుకొని ఒక మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కూడా భగవంతుడు మా అందరికీ శక్తినిచ్చి ప్రజలకు పనిచేసి సేవం చేయాలని ఒక ఆకాంక్షతో కూడా ముందుకు వచ్చాం కాబట్టి శక్తితో మరింత అభివృద్ధి చేసి చూపించే కాలం ముందు ఉంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో ఈ రోజు ఇక్కడ సింగనమల ఎమ్మెల్యేగా గెలుపొంది ప్రజలకు ఖచ్చితంగా ఈ రానున్న 5 సంవత్సరాలు మంచి అభివృద్ధి చేసే పరంగా కూడా ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా భక్తులకు, ప్రజలకు అందరికీ తెలియజేస్తూ వాళ్ళ ఆశీర్వాదంతో ఇవాళ ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తాం.
కాదు మేడం, ఫస్ట్ మత సామరస్యానికి ప్రతీక అయినటువంటి గూగూడు కుళ్ళాయి స్వామి ఉత్సవాల భాగంగా మొట్టమొదటిసారిగా ఎంపీగా అయిన తర్వాత స్వామి దర్శనం రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది దేవస్థానం చాలా విశిష్టమైనది. ఇక్కడ కులమతాలకు అతీతంగా అందరూ కూడా సందర్శించుకొని వారి వారి కోరికలు నెరవేర్చేలాగా స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకువెళ్తుంటారు. ఈ యొక్క స్వామి యొక్క ఆశీర్వాదాల కోసం అనంతపురం జిల్లా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల నుంచి ఈరోజు విన్నాను, బాంబే ప్రాంతాల నుంచి కూడా విరివిగా వచ్చేసి స్వామివారి ఆశీస్సుల కోసం రావడం జరిగింది. ఎంతో పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా శ్రావణి గారి అధ్యక్షతన, ఎమ్మెల్యే గారు శ్రావణి గారి అధ్యక్షతన బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. ఆమె దాదాపుగా 10 రోజుల నుంచి కూడా ఇక్కడ మా నాయకులు నరసనాయుడు గారి సహకారంతో రోడ్లన్నీ క్లీన్ చేసి, చెట్లన్నీ కొట్టేసి ఎంతో ప్రశాంతమైన వాతావరణం తీసుకొచ్చి ఈరోజు ఎంతో దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని చేయడం అనేది మేము అదృష్టంగా భావిస్తున్నాము. ఈ గూగూడు కుళ్ళాయి స్వామి ఉత్సవాల భాగంగా ఇక్కడ అందరూ ప్రజలందరి కోరిక మేరకు ఎంపీ నిధుల నుంచి తప్పకుండా ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయబోతున్న త్వరలోనే. ఉత్సవాలు అయిన తర్వాత ఆ యొక్క కార్యక్రమం ద్వారా మీకు వినిపిస్తాను. కాబట్టి అందరూ కూడా భగవంతుని యొక్క లోకమైనటువంటి కుళ్ళాయి స్వామి వారి ఆశీర్వాదంతో మన రాష్ట్రంతో పాటు దేశం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి. ప్రత్యేకించి మన ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత గత పరిపాలన జరిగినటువంటి పరిస్థితుల వల్ల రాష్ట్రం అన్ని రకాలుగా ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ రాష్ట్రాన్ని కాపాడాలి, ఈ రాష్ట్ర భవిష్యత్తుని తీర్చిదిద్దే కోసం మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఇంకా ఆయుష్ను అదేవిధంగా శక్తియుక్తులు ఇవ్వాలని చెప్పేసి భగవంతుని కోరుతున్నాను.